అరకు పార్లమెంట్ పరిధిలో గీతకు బ్రహ్మరథం పడుతున్న గిరిజనులు. అరకు గిరిజన తండాల్లో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టిన కొత్తపల్లి గీత. గిరిజన తండాల్లో ఉన్న సమస్యల పరిష్కారానికి నడుంబిగించిన గీత. టీడీపీ, జనసేన, bjp ఉమ్మడి అభ్యర్థిగా అనేక సేవా కార్యక్రమాలు.
నిజమే గెలిచింది. అవును, నిజమే గెలిచింది. అభం శుభం తెలియని గిరిజనులకు ఒక ఎంపీగా ఎన్నో సేవలు అందించిన కొత్తపల్లి గీత మీద కొందరు అనేక కుట్ర కుతంత్రాలు చేశారు. గతంలో అరకు ఎంపీగా పనిచేసిన కొత్తపల్లి గీత అనేక గిరిజన తండాలకు, ఎవరూ వెళ్ళని ప్రాంతాలకు కూడా వెళ్ళి వారికి మంచినీరు, మౌలిక సదుపాయాలు, సమస్యల్ని పరిష్కరించిన ఘనత కొత్తపల్లి గీతకు దక్కింది. ఈసారి కూడా ఎంపీగా పోటీ చేసేందుకు సన్నద్ధమవుతున్న కొత్తపల్లి గీతపై కొన్ని బోగస్ గిరిజన సంఘాలు ఆమె ఎస్టీ సర్టిఫికెట్స్ పై అనేక ఆరోపణలు, వాస్తవాలు ప్రచారం చేశారు. అంతేకాక కొన్ని కుట్రలు పన్ని ఆమె ఈ ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉండేందుకు కూడా వ్యూహాలు రచించారు. కొంతమంది తన కులంపై 6 నెలల నుంచి సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని, తనపై జరుగుతున్న తప్పుడు ప్రచారంపై తూర్పుగోదావరి జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు గీత. తాను వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తినని, తన కులానికి సంబంధించిన ప్రభుత్వ గెజిట్ కూడా తన వద్ద ఉందని స్పష్టం చేశారు. బీజేపీకి చెందిన కేకేవీవి సత్యనారాయణ రెడ్డి, నిమ్మక జయరాజులు తనపై తప్పుడు ప్రచారం చేసి మానసికంగా వేధిస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
చేస్తున్న కొంతమంది గురించి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్లీ అందరూ మా పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే వ్యక్తిగతంగా, పార్టీ పరంగా కాదు కానీ వ్యక్తిగతంగా దూషణలకు దిగుతున్నారు. చాలా బ్యాడ్ ప్రాబ్లం. గజెట్ని జీవో క్యాన్సిల్ చేయలేదు, కానీ జీవో ఇచ్చేసి గజెట్ని క్యాన్సిల్ చేయడానికి ట్రై చేశారు గవర్నమెంట్. దాని మీద మనం హైకోర్టుకి వెళ్ళాం. హైకోర్టులో ఆల్రెడీ ఆ ఆర్డర్ని సస్పెండ్ చేశారు. నా గజెట్ ఇప్పుడు ఇట్స్ కూడా.
జయరాజు ఆదివాసీ సొసైటీ ఏర్పాటు చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారని ఆదివాసీ సొసైటీపై న్యాయ విచారణ కోరారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో తనను మానసికంగా వేధిస్తూ బెదిరిస్తున్నారని, బ్యాంకులో 25 కోట్ల రూపాయలు అప్పు తీసుకొని వడ్డీతో సహా 65 కోట్ల రూపాయలు బ్యాంకుకు చెల్లించినట్లు గీత తేల్చి చెప్పారు. బ్యాంక్ అధికారులు కూడా నో డ్యూస్ సర్టిఫికేట్ ఇచ్చారని, బ్యాంక్ అప్పులు ఎగ్గొట్టినట్లు తనపై అవాస్తవాలు మాట్లాడి ఇబ్బందులకు గురిచేస్తున్నారన్నారు. సత్యనారాయణ రెడ్డి, జయరాజులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఎస్పీకి కొత్తపల్లి గీత ఫిర్యాదు చేశారు.
ఎస్పీ గారికి, జగదీష్ గారికి, ఇక్కడ రాజమండ్రి ఎస్పీ గారికి, because మా రెసిడెన్షియల్ అడ్రస్ ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడే రాజమండ్రిలో కంపెనీ కొల్లగొట్టి కోట్లు తీసుకున్నారని కూడా చెప్పడం జరుగుతుంది. సో బ్యాంక్లో మేము పూర్తిగా కట్టేసిన ఫుల్ సాటిస్ఫాక్షన్ లెటరు బ్యాంక్ మాకు ఈ కేసు ఇంట్రెస్ట్ లేదని చెప్పి మా కోర్టులో కూడా ఇచ్చి ఇవ్వడం జరిగింది. సో కోర్టులో కూడా క్వాష్ పిటిషన్ పెండింగ్ ఉంది. అండ్ నో డ్యూ సర్టిఫికేట్ ఇచ్చింది. అంటే బ్యాంక్ కోర్టులో అయితే టోటల్గా కట్టింది 65 కోట్ల వరకు కట్టాం. ఎలాంటి ఇంట్రెస్ట్ కూడా మేము రిబేట్ అడగలేదు. ఇంట్రెస్ట్ తోటి సహా full and final satisfaction letter ఇచ్చారు.
అయితే స్వచ్ఛమైన అమాయకమైన ఆ గిరిజనుల ఆశీస్సులతో అన్ని సమస్యలు అధిగమించి తిరిగి అరకు పార్లమెంటు నుండి bjp, టీడీపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేసేందుకు కొత్తపల్లి గీత సిద్ధమవుతున్నారు. ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా తాను నమ్మిన తన జనం, అమాయకమైన గిరిజనుల కోసం తన ఊపిరి ఉన్నంత వరకు వారి కోసం సేవను అందిస్తానని, నిస్వార్థంగా వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటానని ఆమె ముందుకు సాగుతున్నారు. అసత్య ప్రచారం చేస్తున్న బోగస్ గిరిజన సంఘాలపై పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. తిరిగి కొత్తపల్లి గీత అరకు ఎంపీగా గెలిచి తమకు మరిన్ని సేవలు అందించాలని అరకు పార్లమెంటు పరిధిలోని గిరిజనులు కోరుకుంటున్నారు.